తెలుగు సినిమా ప్రభంజనం చూసి ఇతర భాషా చిత్రాల ప్రముఖులు నివ్వెరపోతున్నారా? ఇది నిజమా? తెలుగు సినిమాకు అంతటి ఖ్యాతి ఎలా? ఇలాంటి ప్రశ్నల్ని మనం వేసుకోవాల్సిన పరిస్థితుల్ని కల్పించాడు దర్శక దిగ్గజం రాజమౌళి. నిజమే, ఓ ప్రాంతీయ భాషా చిత్రం 1000 కోట్ల వ్యాపారం దిశగా దూసుకు వెళ్తుందంటే నిజంగా ఆశ్చర్యమే. మరి ఈ అరుదైన రికార్డు వెనక నిల్చుని ఉన్న వ్యక్తి మన రాజమౌళి. అయితే ఆ వెనక అందనంత ఎత్తులో టీవీగా నుంచొని చిరునవ్వులు చిందిస్తోంది తెలుగు కళామ తల్లి. కళాకారులకు భాషాభేదం లేదంటారు, కానీ ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్లుగా ఇంతటి అద్భుత రికార్డులు నెలకొల్పే అవకాశం బాహుబలి ద్వారా తెలుగు కళామ తల్లికి రావడం గర్వించదగ్గ పరిణామం. ఇదే మాట మన జక్కన్న నోటి నుంచి కూడా వచ్చిందండి. అది ఎలాగో చూడండి. ఈ మధ్య ముంబైలో హిందీ బాహుబలి ప్రమోషన్ లో భాగంగా విలేకరుల సమావేశంలో మీ సినిమా ట్రైలర్ షారూక్ ఖాన్ నటించిన రెయిస్ ను దాటిపోయింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారని అడిగాడట ఓ విలేకరి. మామూలుగా ఇదే ప్రశ్నని ఎవరినైనా అడిగితే ఓ చిరునవ్వు నవ్వి తప్పించుకునేవారు. కానీ అక్కడ కూర్చున్నది శిల్పాన్ని ఎలా చెక్కాలో, దాన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలో తెలిసిన జక్కన్న కదా. అడిగిన ఆ విలేకరికి దిమ్మ తిరిగే పంచిచ్చాడట. ఏమన్నాడో చూడండి. నాకు ఈ విషయం ముందే తెలుసు, ఈ చిత్రానికి ఆ దమ్ముంది, ఓ తెలుగు చిత్రానికి ఆ సత్తా ఉంది, భవిష్యత్తు మొత్తం ఇక దక్షిణాదిదే అని ఖరాఖండిగా చెప్పేసరికి బాలీవుడ్ మీడియా వారు షాక్ తిన్నారట. వారికేం తెలుసు జక్కన్న స్ట్రాటజీ. ఇలా అంటేనే కదా బాహుబలి చిత్రాన్ని కవర్ పేజీల్లో నింపేసేది. That is Jakkanna. Telugu cinema ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసిన ఘనత జక్కన్న సొంతం అనడంలో ఎవ్వరికీ సందేహం లేదు. సాహో జక్కన్న, సాహో బాహుబలి, సాహో తెలుగు కళామ తల్లి.